విరిగిపోయినటువంటి నీ జీవితాన్ని బాగు చేయగలడు. ఎండిపోయినటువంటి నీ జీవితాన్ని ఆయన చిగురింప చేయగలడన్న సత్యాన్ని నువ్వు గుర్తించాలి. నీ దేవాతి దేవుని బట్టి చప్పట్లు కొడతారా? ఈరోజు విరిగిపోయినటువంటి నీ జీవితాన్ని బాగు చేయగలడు మన దేవుడు. ఎండిపోయినటువంటి నీ పరిస్థితిని మళ్ళా దేవుడు చిగురింప. హల్లెలూయా. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. జీవిస్తామా లేదా? జీవిస్తామా లేదా? ఎంతమంది ఇష్టపడతారు ఈరోజు ఈ ప్రార్థన చేయాలి? ఈ రోజున విరిగిపోయి నలిగిపోయి చితికిపోయినటువంటి నా జీవితాన్ని బాగు చేయగలవు నాయన. ఎండిపోయిన ఎముకలు ఏదైతే ఎండిపోయిందో నా బాడీలో, దాన్ని మరలా నువ్వు చిగిరింప చేయగలవు. అడుగుతారు లేదా? అడుగుతారు లేదా? చూద్దాం ఈ రోజున మూడోదిగా నిర్గమ కాండము 14వ అధ్యాయము 15వ వచనం.
అంతలో యెహోవా మోషేతో, నీవేల నాకు మొరపెట్టుచున్నావు? సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు. ఇదిగో నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును.
నాకెళ్ళి చూడాలి అందరూ. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా. నీ ముందు ఎర్ర సముద్రం ఉన్న దేవుడు దాన్ని చీల్చగల సామర్థ్యం దేవుని ఉందో లేదా? ఆఖరి రక్తపు బొట్టు వరకు నీ కొరకు కాచినటువంటి దేవుడు, శాశ్వతమైన ప్రేమ, అగాపే ప్రేమ, హద్దులు లేని ప్రేమను చూపించినటువంటి దేవుడు నీ కొరకు నీ ఎదురున్నటువంటి ఆ ఎర్ర సముద్రాన్ని చీల్చగలడా లేదా? చీల్చగలదా? యెరికో కోట గోడలైనా కూలిపోతాయా లేదా? చెప్పాలా? ఎంతమంది నమ్ముతున్నారు? నమ్మిన వారు మాత్రం చేతులు ఎత్తండి, చప్పట్లు కొట్టండి. నమ్మితేనే, నమ్మితేనే. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన. ఇప్పుడు నువ్వు జీవింపజేసేది ఏంటిది? నిన్ను అంటే నీ ప్రిపేర్ చేయాలా వద్దా? నీ జీవితాన్ని బాగు చేస్తాడని నీవు నమ్మాలా వద్దా? నమ్మితే నా మహిమను, ఎండిపోయిన నీ జీవితాన్ని చిగురింపజేయగలనని నువ్వు నమ్మాలా వద్దా? ఎర్ర సముద్రమైనా, యెరికో కోట గోడలైనా నీ ముందు నిలగలవా? నిలబడగలవా? చెప్పాలి, నమ్మాలా వద్దా? ఎంతమంది నమ్ముతున్నారు ఈ రోజున? లూదియ దేవుని యందు భయభక్తురాలైనటువంటి స్త్రీ అయినప్పుడు కూడా దేవుడు ఆమె హృదయము తెరవగా దేవుని మాట యందు ఆమె లక్ష్యం ఉంచింది. నీ హృదయము తెరవబడి దేవుని మాటను లక్ష్యం ఉంచి నమ్మి ఆ మాటలో ఉన్న ఆ లోతుని, అంతర్యాన్ని, అర్థాన్ని, పరమార్థాన్ని నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో ఆటోమేటిక్ నీ హృదయానికి ఆటోమేటిక్ స్వస్థ వచ్చేస్తుంది. ఎంతమంది నమ్ముతున్నారు? నమ్ముతున్నారు లేదా? ఎర్ర సముద్రమైన నీ ముందు ఏం చేస్తాడు దేవుడు? చీల్చేసి రహదారిగా చేయనటువంటి సామర్థ్యము నీ దేవునికి ఉందని ఈ సత్యాన్ని నువ్వు గుర్తించు. యెరికో కోట గోడలైన దేవుణ్ణి స్తుతించినప్పుడు ఏం జరిగిందంట? కోట గోడలు ఏమైపోయినాయి? హల్లెలూయా. స్తుతించుట మంచిది, స్తుతించుట మంచిది. స్తుతిస్తే దేవుని యొక్క సింహాసనం ఏమైపోద్దంట? కదిలింపబడదు. స్తుతిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. స్తుతిస్తే మార్గము సరళమైతుంది. ఎంతమంది ఇష్టపడుతున్నారు ఈరోజున? అంటే నీ ఎదుట ఉన్నటువంటి కోట గోడలు కావచ్చు, ఎర్ర సముద్రం కావచ్చు, చీల్చేసి దాన్ని పడగొట్టగల సామర్థ్యం ఎవరిలో ఉంది? నీవు నమ్ముకున్నటువంటి దేవునిలో. నమ్మితే నా మహిమను, నమ్మకుండా మహిమను చూడగలరా? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైనట ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు వెతకు వారికి ఫలము దయచేయుననియు నమ్మవలెను. నమ్మకుండా దేవుని మహిమను చూస్తామా? ఎంతమంది ఈరోజున ప్రార్థించాలి ఇవన్నీ? ఎర్ర సముద్రాన్ని అయినా దేవుడు ఏం చేస్తాడు? నీ ముందున్న ఎర్ర సముద్రాన్ని ఒక రహదారిగా మారుస్తాడన్న సత్యం నీవు గుర్తించాలి. నీ దేవుడు ఆయన సర్వశక్తిమంతుడు. చూడండి ఇక్కడ యిర్మీయా 10:10, యిర్మీయా 10:10.
యెహోవాయే నిజమైన దేవుడు.
యెహోవాయే నిజమైన నాకెళ్ళి చూడాలి అందరూ.
దేవుడు.
దేవుళ్ళు అనేబడి వారు అనేక మంది ఉన్నారు భూమి మీద, ప్రతి ఒక్కళ్ళు దేవుళ్ళే. కానీ నిజమైన దేవుడు ఎవరు?
యేసుక్రీస్తు ప్రభువారు. చప్పట్లు కూడా దేవుడు మహిమపడదాం. హల్లెలూయా. గట్టిగా. Next word.
ఆయనే జీవము గల దేవుడు.
ఆయనే జీవము గల నాకెళ్ళి చూడాలి అందరూ.
దేవుడు.
చెవులుండి వినవు, ముక్కుండి వాసన చూడవు, నోరుండి మాట్లాడలేవు, కళ్ళుండి చూడలేవు. ఈరోజు నా దేవుని వాక్యం సెలవిస్తుంది, జీవము గల అంటే మరణము లేకుండా జీవించేటువంటి దేవుడు ఎవరు?
యేసుక్రీస్తు.
చెప్పాలి, యేసు క్రీస్తు ప్రభు. నేనే నిజమైన, నేనే జీవము గల దేవుడను. Next word.
సదాకాలము.
సదాకాలము
ఆయనే రాజు.
రాజులు అనబడేవారు అనేక మంది ఉన్నారు. 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు. అదృష్టం బాగుంటే 5 ఇయర్స్ సీఎం, పిఎం, లేకపోతే 10 ఇయర్స్. సదాకాలము రాజును ఎవరన్నారు? నేనే అన్నాడు. నా యేసుకే మహిమ కలుగునుగా. నేను నిజమైన దేవుడను, నేను జీవము గల దేవుడను, నేను సదాకాలము రాజు.
ఆయన ఉగ్రతకు భూమి కంపించును.
ఆయన ఉగ్రతకు ఏమైందంట? ఆయన కరోనాకి ఏం చేస్తారు? కరోనాకి ఏమైంది? భూమి షేక్ అండ్ ఒక్కడికన్నా అర్థమవుతుందా? ప్రపంచం అంతా ఏమైంది? ఆయన ఉగ్రతకు ఏమైందంట? భూమి కంపించదా?
జనములు ఆయన కోపమును సహింపలేవు.
జనములు చూడండి, యాక్సెప్ట్ చేయ చూసారా? ఇష్టానుసారం తిరిగిపోతున్నారు. జనాలు ఆయన కోపాన్ని ఏం చేస్తారంట?
మీరు వారితో ఇలాగు చెప్పవలెను.
నాకెళ్ళి చూడండి, చెబుతారా? మీరు వారితో అంటే వారెవరో నేను చెప్తా. మీరు వారితో ఇలాగూ చెప్ప, వారెవరు చూద్దాం.
ఆకాశమును
ఆకాశమును భూమిని
భూమిని సృష్టింపని ఈ దేవతలు.
నాకెళ్ళి చూడాలి. ఆకాశాన్ని సృజించింది ఎవరు చెప్పాలి?
యేసుక్రీస్తు ప్రభు.
భూమిని సృజించింది ఎవరు?
యేసుక్రీస్తు ప్రభు.
ఆకాశానికి భూమికి మధ్యలో ఎవరిని పెట్టాడు?
ఇప్పుడు ఎవడు కబ్జా చేసుకున్నాడు? చదువు బిడ్డ.
భూమిని సృష్టింపని ఈ దేవతలు.
ఈ ఎక్కడ ఇప్పుడు ఎవరు ఎక్కడ కబ్జా జరగబడింది ఇక్కడ చెప్పాలా? ఆ? దేవతలు ఏమని చేసి ఆకాశమును భూమిని సృజించని ఈ దేవతలు
భూమి మీద నుండి
భూమి మీద నుండి ఉండకుండాను, ఆకాశం కింద ఉండకుండా ఆమెను చెప్పుకోండి.
ఉండకుండను, ఆకాశము కింద నశించును.
అర్థమైందా? ఇప్పుడు ఎవరు కబ్జా చేశారు? ఆకాశము భూమికి మధ్యలో ఎవరు పెట్టాడు దేవుడు? మనల్ని పెట్టాడు. ఇప్పుడు ఎవరు కబ్జా చేసుకున్నారు? దేవతలు. ఇప్పుడు నువ్వేమనాలి? నేను నిజమైన దేవుడను, నేను జీవముగల దేవుడను, నేను సదాకాలము రాజును. నీకు ఇచ్చినటువంటి ఈ భూమి మీద ఆకాశం కింద నిన్ను పెడితే ఎవరు స్వాధీనపరుచుకున్నారు ఇప్పుడు? ఇప్పుడు ఈ సత్యాన్ని తెలిసినటువంటి నువ్వేమనాలి? ఆకాశమును సృజించని ఓ దేవతల్లారా, ఈ భూమిని సృజించని ఓ దేవతల్లారా, ఆకాశము కింద గాని భూమి మీద కూడా ఉండడానికి వీలు లేకుండా నాశనమైపోవును కాదు. గట్టిగా చెప్పుకోండి. దేవుడు చెప్పిన ఏ మాట కూడా ఆమెనంటే జరుగును. అర్థమవుతుందా? ఎంతమంది జ్ఞానం కావాలి? జ్ఞానం కావాలొద్దా? చిన్న చిన్న పదాలు కూడా తెలియట్లే చాలా మందికి. ఇప్పుడు చూద్దాం, ఇక్కడ చూద్దాం యోహాను 2:4. యోహాను 2:1.
మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు.
చూడండి బాగా, నాకే చూడండి, నాకే అందరు చూడాలి ప్లీజ్, ఇది అందరూ తెలిసిన సబ్జెక్టే. ఫస్ట్ మిరాకెల్ ఎక్కడ చేశాడు దేవుడు? కానా అనే ఊరు. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక పెళ్లికి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ ఏమైపోయింది? ద్రాక్షరసము అయిపోయింది. అయిపోయినటువంటి సందర్భంలో తల్లి అయినటువంటి మరి బాగా very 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 important subject దేవుడు చెప్పాడు నాకు. ఎవరికి డబ్బులు డబ్బులు డబ్బులు, ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్య, శక్తి శక్తి. అయ్యా నన్ను ఘనపరచు. అబ్బా వాక్యం చదువు.
నన్ను హెచ్చించు. వాక్యం చదువు. నువ్వు హెచ్చించబడాలంటే, ఘనపరచాలంటే దాని ముందు లైన్ ఏముంటది? అవమానం తర్వాత ఏమొస్తుందంట? నీకు అవమానాలు రాకుండా ఘనత వస్తుందా? చెప్పాలా? అందుకే వాక్యం జ్ఞానం ఉండాలి, వద్దా? హల్లెలూయా. చూడు, ఇక్కడ కానా అనేటువంటి ఊరిలో ద్రాక్షరసం అయిపోయింది. తల్లి అయినటువంటి మరియకు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శక్తి ఏంటో తెలుసు. వెంటనే వచ్చాడది, కుమారుడా ద్రాక్షరసము అనగానే కుమారుడు అంటాడు, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకా రాలేదు అని చెప్పేసి ఎప్పుడైతే యేసు ప్రభు అని చెప్పాడో వెంటనే మరియా ఎవరి వైపు చూస్తుంది? శిష్యుల వైపు చూస్తుంది. ఆయన మీతో చెప్పునది చెయ్యి. ఆయన మీతో చెప్పునది, దేవుడు ఏం చెప్తే అది మనం చేయాలి. 6 రాతి బాళ్ళండా నీళ్లు నింపమంటున్నాడు. శిష్యులు మారు మాట్లాడకుండా నీళ్లు నింపుతున్నారు. తీసుకొని వెళ్ళి విందు ప్రధానికి ఇవ్వండి. ఇచ్చారా లేదా? నమ్మారా లేదా? నీళ్ళు ఇటువంటి ప్రభువా విందు ప్రధాని తోలు తీస్తాడు అన్నారా? అడ్డం చెప్పారా? దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము. ఎప్పుడైతే దేవుడు చెప్పాడో, శిష్యులు లోబడ్డారో, ఆ నీళ్లు తీసుకెళ్తున్నప్పుడే రంగు, రుచి, వాసన మారిపోయింది. చప్పట్లు కూడా దేవుడు మహిమపడదాం. నీ జీవితంలో రంగు మారలేదా? రంగు మారిపోయిందా? రుచికరమైనటువంటి జీవితం నీ జీవితంలో లేదా? ఇద్దరికి సువాసన ఇచ్చేటువంటి జీవితం నీ లేదా? ఈ రోజున దేవాతి దేవుడు చెప్తున్నాడు, కానా వివాహములో నీటిని రక్తముగా మార్చిన దేవుడు నీ జీవితాన్ని మార్చి రంగు, ఇతరులకి రంగు, రుచికరంగా సువాసన ఇచ్చేటువంటి బిడ్డగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు నిన్ను ద్వేషిస్తున్నారేమో, ఇప్పుడు నిన్ను అసహించుకుంటున్నారేమో, ఇప్పుడు నిన్ను గాయపరుస్తున్నారేమో, ఇప్పుడు నిన్ను తీసి పారేస్తున్నామో, దేవుడైతే నీ జీవితాన్ని మార్చి కానా వివాహములో ఏ విధంగా రంగు, రుచి, వాసన మార్చేశాడో నీటిని, ఈ రోజున నీ జీవితాన్ని ఇతరులకి ఆశీర్వాదకరంగా, రుచికరంగా, మంచి సువాసన ఇచ్చేటువంటి బిడ్డగా నువ్వు ఉండబోతున్నావు.